గవర్నమెంట్ పెద్దలు ఒక అభివృద్ధి లక్ష్యంగా అభివృద్ధి ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి లక్ష్యంతో మన ముందుకు చేసినటువంటి గౌరవీయులు పెద్దలు గురు సమాను గౌరవ క్యం శ్రీ గారికి అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి రెండు మండలాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ అతిగత మహాన ముఖ్యంగా కాంగ్రెస్ సైనికులకి పత్రికా వేలేకరులకి నా యొక్క ఉద్యమమే ఉందని తెలియజేస్తున్నాను ఈ రోజు వాస్తవ పరిస్థితి పోయినట్లేదు ఏదంటే మనం మూడు నెలల నుంచి చూస్తున్నాం ఒక ఓటరు సాధారణమైనటువంటి వ్యక్తి కాదు ఒక ఓటర్ ఒక అనుభవం శక్తి ఓటర్ను బలోపేతం చేసినప్పటికీ కూడా అభివృద్ధి లక్ష్యంగా భారతదేశం యొక్క చరిత్ర స్థితిగతులను చూసుకొని ప్రాంత యొక్క స్థితిగతులను చూసుకొని ఓటేసేటువంటి పరిస్థితి ఓటర్లకు దక్కుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ రోజు ఉన్నాక ఒక చిన్న వేదం వచ్చింది వాస్తవంగా గౌరవ ఎమ్మెల్యే గారికి ఇన్ఛార్జి గారికి కూడా నా పరి చెప్పాల్సినటువంటి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ జెండా పట్టుకొని వేయడం జరిగింది మొన్నటి మొన్న అందాలను నువ్వు కూడా అధికార పార్టీలు ఉన్నావు అధికార పార్టీతో ఉంటే మీ కార్యకర్తలకు ఎంత ఇబ్బంది పడమో మీరు చూసి ఇప్పుడు మేము ఇబ్బందులు పడ్డాం ఇప్పటికైనా మేము సల్లది ఉన్నామంటే అంటే మళ్ళీ జరిగిపోయింది అనేటువంటి ఆలోచన వాళ్ళు ఉన్నారన్నా కాబట్టి మీరు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు ఇవ్వాల్సినటువంటి భరోసా ఏంటంటే మీరు కడుపులో పెట్టుకొని వాళ్ళని తప్పు చేసిన క్షమించేటువంటి తత్వం మీరు ఉన్నప్పుడు మాత్రం మీకు తప్పనిసరిగా వాళ్ళు దాసోహనంగా ఉండటం చెప్పేసి కూడా సభ తెలియదు అదేవిధంగా సొంత పాఠాలు లేకుండా ఈ రోజు కృష్ణ పెట్టిన గోదావరి ఉన్నాయి అన్ని పోయేసి సముద్రం దగ్గర పోతున్నాయి మనం అంతా సముద్రంలో దర్శనం కాబట్టి సముద్రంలో చిన్న చలా ఆతరం అందరం కలిసి కలిసి ఒక పులి ఒక తాడు లాగా గట్టి ఉంటే రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎలక్షన్ లో మన రాహుల్ గాంధీ ప్రధానిగా చేయాలంటే ఇక్కడ మన కావ్యంగా రాజ్ని తప్పనిసరిగా పార్లమెంట్ ఎంపీగా ఎందుకు వచ్చినటువంటి బాధ్యత మన అందరి పైన ఉన్నది కాబట్టి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఒక సైనికులు లాగా పనిచేసి ఈ నెల రోజుల్లో కాంగ్రెస్ ఎజెండా చేశా చోతి మన అందరం కూడా చేయి గుర్తుకు ఓటేసి గెలిపించాల్సి అని చెప్పి కోరుకుంటూ ఊపిస్తున్నాడు జై కాంగ్రెస్